అందరికీ నమస్తే. ఇక మరి మీ నర్సరా రానే వచ్చుడు, మరి ఆలస్యం ఎందుకురా? ఇక పోదాం పని వాతావరణకు ఏమో సురు చేద్దాము. ఈ మేడిగడ్డ పంచాది చల్లగుండా రోజుకో మలుపు తిరుగుతుందిలా. ఈ పంచాది పాడైపోను, మరి ఎన్నడు పొడిచి పాడవుతుందో ఏం కథ కానీ ఒక్క తిరగలేదులా. రిల్ల పుణ్యకాలం అయిపోయింది ఈ ప్రాజెక్టులో ఈ నీళ్ళ పంచాయతీలు. ఇదే కథ జరుగుతుందరా. ఇక చూడు కథ ఎట్లా ఉందో. ఓ పెద్ద మనిషి పట్టుకొచ్చిన ఏమంటున్నావు ఇన్నూరి. గతంలో కారు పార్టీ వాళ్ళు పదేళ్ళు రాజ్యమేలి పది లక్షల కోట్లకు పైగా కల్వకుంట్ల కుటుంబము దిగమింగిందని, కండ్ల ముందు కుంభకోణాలు కనబడుతున్నాయని కాంగ్రెస్ వాళ్ళు దండోర మోగిస్తుర్రులా. మేడిగడ్డ కట్టి నిండా మూడేళ్ళు కాదా, అప్పుడే ఏడు కాడికి పర్యలు బట్టి ఇచ్చుకపోయి బచ్చల పండు వండే కాడికి వచ్చే కథ అని కాంగ్రెస్ వాళ్ళు కండ్లెర్ర చేయబట్టే. ఇక మిషన్ కాకతీయ కమిషన్ల కాకతీయ అయిపోయాయి. ఇక అది మిషన్ భగీరథ పేరు మీద యాభై వేల కోట్లు దొబ్బిర్రు. ఇక ఈ రకంగా ధరణి పేరుతో హైదరాబాదు చుట్టుపక్కల ఇరవై ఐదు వేల ఎకరాలను పొతం పట్టిరటనుల్లా. అంటే ఏం తక్కువ ఎనిమిది లక్షల కోట్ల ఆదాయాన్ని దిగమింగిర్రట. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఐదు సంవత్సరాల్లో తొమ్మిది వందల నలభై టీఎంసీ నీళ్లు రావాల్సి ఉండగా అవి కేవలం నూట అరవై ఎనిమిది టీఎంసీ నీళ్లు మాత్రమే వచ్చినాయి ఆడనుల్లా. అంటే పదిహేడు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే కాళేశ్వరము శనేశ్వరం లాగా కూలిపోయే కాడికి వచ్చింది కదా అని కారు పార్టీ వాళ్ళను బూరు వీకి చారు కాస్తుర్రు ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఓ వివేకన్న ఏం సంగతి చెప్పే.
లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాలలో దాని మిత్తే యాభై వేల కోట్ల రూపాయలు, పది శాతం ఇంట్రెస్ట్ పెట్టుకుంటే లక్ష కోట్ల మీద యాభై వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ మన ప్రజల పైన భారం పడింది. అంతేగాక కేవలము తొంభై వేల ఎకరాలు ఇప్పటివరకు సాగునీటి ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ నాయన ఏదైతే ఈ ప్రాజెక్ట్ కట్టిండో తెలంగాణ ప్రజల సొమ్ముని కమిషన్లో ఎట్లా దోచుకోవాలి, నేను చాలాసార్లు చెప్పినాను. ఈ ముఖ్యమంత్రి ఒక తుగ్లక్ ముఖ్యమంత్రి ఉండే ఆ రోజులలో మనందరూ తెలుసు తుగ్లక్ అంటే ఏంటిది. ప్రాజెక్టు ఆయన ఢిల్లీ క్యాపిటల్ ఉంటే అది తీసుకుపోయి దౌలతాబాద్లో పెట్టాడు. అట్లనే కేసీఆర్ కూడా మంచిగా తుమ్మిడి అడ్డాలో ప్రాజెక్ట్ ఉంటే తీసుకెళ్లి అక్కడ మేడిగడ్డల కింద గ్రావిటీ నుంచి వచ్చే ప్రాజెక్ట్ని తీసుకెళ్లి అక్కడ కింద కట్టి ప్రజలకు అన్యాయం చేసినాడు. అంటే ఇప్పుడు మళ్ళీ ఇది తిరిగి తుమ్మిడి అడ్డ పోలేదు. తుగ్లక్ ఎట్లయితే నిర్ణయం తీసుకుంటో తర్వాత నేను ఫెయిల్ అయిపోయినా దౌలతాబాద్కి ఈ క్యాపిటల్ షిఫ్ట్ చేసినందుకు, కానీ ఇక్కడ కేసీఆర్ చేయలేడు. ఎందుకంటే ఖర్చులు అయిపోయినాయి, రెండు టీఎంసీ నీళ్ళు కూడా ఇప్పుడే చెప్పినట్టు ఇవ్వలేదు. కానీ మూడో టీఎంసీకి కూడా ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. నిన్న కేంద్రం నుంచి వచ్చిన బృందం కూడా ఇదే అంది, ఏమని, అరే మాకు త్రీ టీఎంసీకి మేము అనుమతి ఇవ్వలేదు అంటే ఇక్కడ కూడా మళ్ళా కమిషన్లు దోచుకోనికే, కాంట్రాక్టర్లను ధనికులు చేయడానికి ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ పెట్టడం జరిగింది. నేను చాలాసార్లు అప్పుడు కూడా కోరడం జరిగింది, దీంట్లో ఒక సిబిఐ ఎంక్వైరీ పెట్టాలి, దీంట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, నిజంగానే చిన్న చిన్న విషయాల మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రేట్లు చేస్తుంది. ఎందుకు ఈ ప్రాజెక్టులో లక్ష కోట్ల కుంభకోణం అయినప్పుడు ఇక్కడ ఎందుకు రేడు లేదు? ఇది దళితులకు మూడు ఎకరాల భూమి అన్నాడు, అది కూడా ఇవ్వచ్చు. కానీ కేవలం కమిషన్ల కోసము ఈ ప్రాజెక్ట్ ఇట్లా చేయడము. ఈరోజు నేను చెన్నూరు భీమారం మండలంలో తిరిగినప్పుడు ప్రజలందరూ కూడా వచ్చి ఏడుస్తున్నారు, సార్ మాకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు, మాకు బోర్వెల్ కావాలి, మాకు ఇంటింటికి నల్ల అన్నారు, ఇక్కడ పైప్లే లేవు అని చెప్పి చాలామంది నన్ను ప్రశ్నించడం జరిగింది. అంటే కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు కాళేశ్వరం కుంభకోణం ఒకటి ఉంటే మిషన్ భగీరథ కుంభకోణం ఇంకోటి, ధరణి పోర్టల్ కుంభకోణం, టీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ కేసీఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా మీరు ఏ స్కామ్ చూసుకున్నా కానీ మొదటి నుంచి కేవలం ప్రజల వ్యతిరేకంగా ప్రజల సొమ్మును ఎట్లా దోసుకోవాలని చెప్పి వాళ్ళు చేస్తున్నారు. నేను ఇదే డిమాండ్ చేస్తున్నాను, ఈ ప్రజల పైసలు ఏదైతే దో దోచుకున్నారో వీళ్ళందరూ ఈ పైసలన్నీ కూడా కక్కిచ్చే అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఈ కమిటీ వేసి దీనిలో ఎంక్వైరీ వేసి ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళపైన కార్యాచరణ తీసుకోవాలని చెప్పి మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
హా ఇన్నాళ్ళ కలకాలపు దొంగ ఒకనాడు దొరుకుతాడు అన్నట్టు ఇక కేసీరావయ్య బండారం అంతా ఈ రకంగా బయట పెడుతుర్రులా కాంగ్రెస్ వాళ్ళు. వాబలకొండు ప్రపంచంలో అబద్ధాలు ఆడుట్లలో మోసం చేయుటలో కేసీరావును మించిన మొగోడే లేడటనులా దునియా మీద అబ్బరకొండ. మరి గీ అన్న ఎందుకు అంటుండు, ఏమిటికి అంటుండు, దేనికోసం అంటుండు, ఇందా పరి పురా అర్థమవుతుంది. ఒకప్పుడు మూడేళ్ల కింద పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును కావలి కాచుకుంటా కుర్చీ వేసుకొని కూర్చొని కట్టిస్తా అని చిలుక పలుకులు పలికిన కేసీఆర్ ఇక ఎక్కడి దాకానే పడబెట్టి రైతుల గోస పుచ్చుకుంటాడనుల్లా పాపము. ఇక ఏపీ సీఎం చేపల పులుసుకు అలవాటైన కేసీఆర్ పోతిరెడ్డి పాడుకు పొక్కగొట్టి జగను తెలంగాణ నీళ్లను తరలబడకపోతుంటే సప్పుడు సడి చేయకుండా కేసీఆర్ జగన్ బొక్క కంక్కుంటా ఉండని వంశీచందన్న వాతలు బాగా పెడుతుండులా. ఇక ఇనుర్రి ఏమంటుండో.
కేసీఆర్ నల్గొండకు పోయి ఏం చెప్పిండు? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఎనభై శాతం పూర్తయిందని చెప్పినటువంటి కేసీఆర్ అందరికన్నా పెద్ద అబద్ధం ఇది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఎనభై శాతం పూర్తవడం అనేది. ఇవాళ వీర్లపల్లి శంకర్ గారు ఇక్కడ ఉన్నారు, మన రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, పక్క కాన్స్టిట్యున్సీ పరిగి. ఎక్కడైతే లక్ష్మీదేవిపల్లి నిర్మించాలనో ఇక్కడ కనీసం భూసేకరణ చేయలేదు, రిజర్వాయర్ ఆనవాళ్ళు ఎక్కడ లేవు. కానీ స్వయంగా కేసీఆర్ శాసనసభలో లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ నిర్మిస్తే అది నిండు కుండలా ఉంటది, ఒక్కసారి ఆడ మనం నీళ్లు నింపుకుంటే మొత్తం రాష్ట్రంలో ఎక్కడికైనా తీసుకుపోవచ్చు అని చెప్పి రెండు వేల పదిహేను సంవత్సరంలో శంకుస్థాపన చేసి రెండు వేల పద్దెనిమిది వరకు పద్దెనిమిది సంవత్సరం వరకు లక్ష్మీదేవి పల్లి నింపి మొత్తం ఉమ్మడి పాలమూరు రంగారెడ్డి జిల్లాలో పన్నెండు లక్షల నలభై ఎనిమిది వేల ఎకరాలకి నీళ్లు ఇస్తని చెప్పినటువంటి కేసీఆర్ నల్లగొండకు పోయి మా మీద అసత్య ప్రచారాలు చెప్తూ మా ముఖ్యమంత్రి ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఈర్షతోటి ప్రజలందరూ మెచ్చుకుంటున్న ముఖ్యమంత్రిని నన్ను తిట్టుకుంటున్న ఈర్షతోటి ముఖ్యమంత్రి మీద కూడా అసత్య ఆరోపణలు చేస్తూ నల్గొండలో చెప్పిండు ఎనభై శాతం పనులు పూర్తయినాయని.
అయ్యో కేసీఆర్ కన్నెట్ల పోయింది కనకలింగమా అంటే చేసుకున్న కర్మ పోయి శంభులింగమా అన్నట్టే జరిగిందని, అందుకే తెలంగాణ జనాలు కేసీఆర్ కుర్చీ గుంజుకున్నారని వంశీచందన్న మైకుల ముందర మూత మోగిస్తుండులా. వామ్మో చూడురే, పాపం దాగదుగా ఎంతైనా. నేను పాలమ్మినా, నేను పూలమ్మినా, నేను కష్టపడ్డా, నేను చెమట తీసిన, ఓ నేను దార పోసిన, ఇక నేను అది చేసిన ఇది చేసిన, లోటపీసు మాసిపతి అని చెప్పదిరిగా మల్లారెడ్డి నిజంగానే కావచ్చునులా. గట్ట చేసేపటికనే గట్ట కష్టపడేపటికనే ఇవాళ గింత కోటీశ్వరుడు అయ్యిండు, గింత పెద్దోడు అయ్యిండు అని అనుకుంటారు జనాలు. కానీ ఈయన భాగవతం ఏందో ఇప్పి చెప్తే కథ మొత్తం ఇవాళ అర్థమైందుల్లా మల్లారెడ్డి అంటే ఏందో. ఇక చూడురి ఏం భాగవతం ఏం ఉద్దారకం చేసిండో చూడురి ఈ పాలమ్మిన Mallareddy. She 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 ఏంది మల్లారెడ్డి మాయలో చెప్పేటివేమో శ్రీరంగ నీతులు, దూరేటివేమో గయ్యేటి గుడిసెలు అన్నట్టు. అవ్వ, నేను సొక్కవైన సుధపూసని, నేను మందికి సాయం చేసేటోన్ని, మంది కొంపలు ముంచేటోని కాను అని జబ్బలు దరుచుకునే మల్లారెడ్డి లోపడి బుద్ధి ఏ రకంగా ఉందో, ఎటువంటి గుణగణాలు గలవాడో సాక్షాత్తు ఓ అధికారి బయట పెడుతుండులా. చూడు ఈ శుద్ధపూస మనిషి గుణం ఎట్ట ఉందో.
గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో గల కమలానగర్ ఏరియాలోని హెచ్ఎండి లేఅవుట్ ఏదైతే గతంలో మంజూరు చేసిన layout number sixty one oblique H two thousand four dated ten eleven two thousand four ప్రకారంగా ఇది కమలానగర్ ఉన్నటువంటి లేఅవుట్కు ఇది పార్క్ కింద అప్లోడ్ కావాల్సిన లేఅవుట్ ద్వారా వచ్చింది. దీన్ని గతంలో దీన్ని ఒక కౌన్సిల్ తీర్మానం ద్వారా ఇది ఈ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్కు ఇది తోవ అనుకూలంగా ఉంటుందని రోడ్డు కింద దీన్ని పది గుంటలు ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా. దాన్ని ఇప్పుడు మళ్ళీ మనము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు దానికి మనకు అనుకూలంగా ఒక పన్నెండు వందల గజాలు చేయడం జరిగింది పక్కకు అనుకొని. దాన్ని కాకుండా మనకి హెచ్ఎండి ఏదైతే ఇచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోమని ఇచ్చారు కాబట్టి మా పార్కు మేము తీసుకోవడానికి ఇది ఈరోజు డిస్మెంటల్ చేస్తున్నాం. Three eighty eight P, five twenty three P, five twenty ఫోర్లో భాగంగా పది గుంటలు దాదాపు పది గుంటల ల్యాండ్ మేము మా మా దీనిలోకి తీసుకోవడం జరిగింది.
ఇక ముచ్చట ఏంటంటే గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో హెచ్ఎండిఏ లేఅవుట్లో ఇరవై ఐదు వందల గజాల స్థలాన్ని ఆక్రమించి కాలేజీ కోసము తొవ్వ వేసుకున్నాడన్నులో ఈ చూడసక్కని పనిమంతుడు. ఇక మల్లారెడ్డి మంది సొమ్ములకు నోరు జాపుకొని కూర్చుండని కొంతమంది అధికారులకు ఫిర్యాదు అయితే ఇక ఈ భాగవతము ఏడి కాడికి బయటపడి మిషన్ తోటి కూరగొట్టే కాడికి వచ్చింది కథ. అంటే చూడుర్రి మల్లారెడ్డి అబ్బో ఎంత పుణ్యగంగో అర్థమవుతుంది నాదులా ఓ పబ్లికో. ఇక మరి ఎట్లా నమ్మాలా ఈ మల్లారెడ్డి మాటలు? ఏమన్నా అంటే పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా పెద్ద అయినా అంటాడు. ఇగో గిట్లా మంది సొమ్ములు తినే పెద్ద అయినవని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటారు అడనుల్లా యావత్ తెలంగాణ జనాలు. హగ్గువా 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 మిరపకాయలు రార్రా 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 ఎర్రగా బుర్రగా దూరగా ముద్దుగున్నవి చూడ సక్కదనంగా రామ సక్కదనంగా ఎర్రటివి కాయలు ఎట్లా ఉన్నాయి అంటే దండం పెట్టి ఘాటు కాపారం కంటానే హారతు సూరతు భారతు గీ రకంగా చెప్తుంటారు ఊర్లో పోయి మిరపకాయలు అమ్ముకుంటా. ఇక ఈ మిరపకాయల బాగోతాము లోపల పోయి చూస్తే ఎట్లా ఉందంటే వామ్మో ఇసుక్కు అంటారు. ఇక చూడని కథ ఎట్లా ఉందో. అబ్బా మిరపకాయలు ఎంత ముద్దుగున్నాయేమో రో వాహా. ఇక మామిడి తోటల ఎర్రమాడి పండున్నట్టే తల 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 మెరిసిపోతున్నాయిగా దోరగా ముద్దుగా ఎర్రగా బుర్రగా. ఆహా ఎంత ముద్దుగున్నాయి మిరపకాయలు. కానీ చూస్తేనే గింత ఎర్రగా ఉన్నాయి అంటే ఇంకా దీని ఘాటు ఎంత ఉంటుందో కమ్మగా అని ఎంత ఘాటుగా ఉంటుందో అని ఇక ఈ రకంగా జనాలు ఊర్ల పొంటి మురిసి మురిసి సంబూరపడుతుంటారు. కానీ అసలు నిజమేందో తెలుసుకుంటే మాత్రము ఈ ఎర్రటి మిరపకాయల దగ్గరికేమో కానీ ఆకిట్లా కూడా రానియరుల్లో ఆ కథ నడుస్తుంది లోపటంగా. ఇక చూడు ఈ అమ్మలక్కలు ఏం పని చేస్తుర్రో, మిరపకాయలకు ఎర్రగా కోటింగ్ చేస్తుర్రు, రంగు రంగు కలర్ వేస్తుర్రు. ఓ లక్క ఏంది గమ్మది పాడువాడా, ఎంత ఈ చంద్రం అయిపోయా లోకం మీద ఈ పాడువాడ, ఈ బుద్ధి పాడువాడ, వీళ్ళ పురేని పురుగు తలువ. ఇక చూడు వీళ్ళ భాగవతం ఎట్ట ఉందో.
ಹೋಗ.
ಹೇಗ್ ಹೆಂಗ್ ತೆಗಿತಿ? ಏನ್ ಮಾಡ್ತಿ? ತೆಗ್ದು ಏನ್ ಮಾಡ್ತಿ ನೀನು?
ಏನ್ ಮಾಡ್ತಾನ ತೆಗ್ದ್ಗೇಸಿ?
ಅಯ್ಯಯ್ಯ.
చూసిరా పబ్లిక్, ఇగో గిసవని కథలు నడుస్తున్నాయి లోకం మీద. ఇప్పటికైనా జర పైలముల్లో పాలు కల్తీ, నీళ్లు కల్తీ, అన్నీ కల్తీ అనుకున్నాం కానీ ఆఖరికి ఇగో కారం ఆ మిరపకాయలు కూడా ఈ రకంగా కల్తీ చేసి మంది పానాలతోటి ఆటలాడుకుంటున్నారు కొంతమంది మోసగాళ్ళు. జర పైలం తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా జర కనిపెట్టుకొని కొనుక్కొని మిరపకాయలు. ఏమంటున్నాం? ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీయులా ఎట్టున్నాయి ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే యాళ్ళకు వస్తా, వార్తలు పట్టుకొని తమాషా ముద్దుగా చూపిస్తా. మరి అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటే మరి శనార్థి అందరికీ నమస్తే.